కాకినాడ జిల్లా పిఠాపురం ముంపు ప్రాంతాల్లో డిప్యూటీ సీఎం Pawan Kalyan నేడు పర్యటించనున్నారు. ఏలూరు వరద ముంపు ప్రాంతాలను పరిశీలించనున్నారు. వరద పరిస్థితిపై అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించనున్నారు. వరద ప్రవాహం తగ్గే వరకు తాను జిల్లాలోనే ఉండి ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తానని, వరద బాధితులకు సహాయాన్ని అందిస్తానని పవన్ హామీ ఇచ్చారు. గత ప్రభుత్వం 5 ఏళ్లలో కాలువలో పూడికలు తీయలేదని పవన్ ఎవరు చేశారు, ఏం చేశారు అనేది మాట్లాడితే పొలిటికల్ గా ఉంటుందన్నారు. ఏపీలో గత 50 ఏళ్లలో ఎప్పుడూ లేని విధంగా వర్షాలు కురుస్తున్నాయన్నారు. 2 దశాబ్దాల్లో ఎప్పుడూ లేని విధంగా రిజర్వాయర్లు అన్ని నిండాయని, గత ప్రభుత్వం ముంపు ప్రాంతాల్లో ఇళ్ల స్థలాలు ఇచ్చిందని వివరించారు.
50 సంవత్సరాల చరిత్రలో ఎప్పుడు ఇంత వర్షపాతం ఎప్పుడు మనం నెలకొనలేదు. లాస్ట్ 20-30 ఇయర్స్ గా కూడా ఇంత అన్ని రిజర్వాయర్స్ నిండిపోయి ఆల్మోస్ట్ మన ఎడ్జ్ ఆఫ్ ఒక వరద ముంపు గురయ్యే పరిస్థితులు వచ్చినాయి. ఇది అందుకే ఈ వైఎస్ఆర్ కాలనీ చూసాం, లోపలికి వెళ్ళి మొత్తం చూస్తే మేజర్ ఈ కాలనీ ఒక సమస్య ఏంటంటే ఇది.